చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో tdp కి చెందిన 5 మండలాల కన్వీనర్లు ప్రమాణ స్వీకారం చేశారు. పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలిగిరి మురళీమోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. బంగారుపాలెం నుండి ధరణి ప్రసాద్, తవణంపల్లి నుండి వెంకటేశ్వర చౌదరి సహా 5 కన్వీనర్లు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కన్వీనర్లు తమ ఉన్నతికి కారణమైన ముఖ్యమంత్రి chandrababu, మంత్రి లోకేష్, ఎమ్మెల్యే మురళీమోహన్లకు కృతజ్ఞతలు తెలిపారు. 40 ఏళ్ల చరిత్ర కలిగిన tdp అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఎమ్మెల్యే మురళీమోహన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
దీక్షా దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, naralokesh బాబు గారి నాయకత్వం, naralokesh బాబు గారి నాయకత్వం, naralokesh బాబు గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, పల్లా శ్రీనివాస్ గారి.
ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో ఒక గణనీయమైన మార్పును చూస్తారు. 5 మండలాల్లో ప్రజలు సుభిక్షంగా ఉన్నాం, సంతృప్తిగా ఉన్నాం అన్నటువంటి ఫీలింగ్ని కలిగించడం కోసం, ఆ స్థాయిని, హోదాని వారికి అందించడం కోసం తెలుగుదేశం శాయశక్తులా పనిచేస్తుంది. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందాలంటే ఒక ఐసు ముక్క ఢిల్లీలో బయలుదేరితే గల్లీకి చేరే లోపల కరిగిపోయినట్లుగా ప్రజలకు చేరేది కాదు. అలాంటి వ్యవస్థ నుంచి మండల వ్యవస్థ తీసుకొచ్చాక నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని, ఫలాల్ని ప్రజలకు అందించడం కోసం మండల వ్యవస్థ ఒక చారిత్రకమైనటువంటి మార్పు అయితే, ప్రజల వద్దకు పాలన పేరుతో నారా chandrababu నాయుడు తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు, ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మా కోసం ఉందన్నటువంటి భావాన్ని, భరోసాని కల్పించడం మొదలుపెట్టింది.
పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి నా వంతు సాయం పార్టీకి, అంటే పార్టీ తెలుగుదేశం పార్టీలో chandrababu నాయుడు గారి నాయకత్వంలో నడవాలంటే అది ఆషామాషి పని కాదు. రోజులో 18 గంటలు కంపల్సరీ జనాల్లోనే ఉండాలా. రోజు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా మేము జనాల్లోనే ఉన్నాం. ఏదో అధికారంలో ఉన్నామనేసి ఇంట్లో కూర్చోకుండా ఈ రోజు కూడా జనాల్లోనే మేము తేలుతా తిరుగుతూనే ఉన్నాము.
మండలానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మూడోసారి నన్ను ఎన్నుకున్న పూతలపట్టు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు మండల పార్టీ అధ్యక్షుడిగా నన్ను అవకాశం కల్పించినటువంటి మా గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, మా పూతలపట్టు మండలంలో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. నన్ను ఇంతటి అపూర్వమైనటువంటి ఈ దినమున నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, నారా chandrababu నాయుడు గారికి, naralokesh బాబు గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి, మన శాసనసభ్యుల వారికి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నన్ను ఐరాల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకుని ఈ రోజుని ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా ఐరాల మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పాదాభివందనం. ఈరోజు ఐరాల అంటేనే 1978లో నారా chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేగా ఎన్నికై ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నాయకుడిగా ఎదిగి ఈరోజు ఐరాల మండలం రికార్డు సృష్టించింది. అదేవిధంగా 1994లో వాళ్ళ తమ్ముడైనటువంటి రామ్మూర్తి నాయుడు ఎమ్మెల్యేగా గెలిపించి కూడా రికార్డు సృష్టించడం జరిగింది. అదేవిధంగా పెద్ద కుటుంబం గల్లా అరుణ్ కుమార్ గారు కూడా ఐరాల మండలం సంబంధంతో ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా కూడా రావడం జరిగింది.